కీర్తనలు 61:1-4 వచనాల్లో, దేవా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. యుగయుగములు నేను నీ గుడారంలో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. కీర్తనకారుడు మొర ఎందుకు మొర పెడుతున్నాడంటే, కీర్తన 50, 51లో చూసుకుంటే, నా అంతరంగంలో శుద్ధమైన హృదయం నూతనంగా పుట్టించమని కీర్తనాకారుడు బాధపడి మొర పెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు అని అంటున్నాడు. నా ప్రార్థనకి చెవియొగ్గు. ఒకవేళ నేను పాపంలో పడి ఉన్నానని ప్రభా నువ్వు నా మొర ఆలకించవేమో, కానీ నా మొరని ఒకసారి నువ్వు విను, నా ప్రార్థనకి చెవియొగ్గు, నా బాధని నువ్వు గుర్తించని. ఈరోజు మనము దేవునికి ఎలాగ ప్రార్థన చేస్తున్నామా, ఎలాగ విజ్ఞాపన చేస్తున్నామో అది మన ఆంతర్యానికి మనకి తెలుసు, దేవునికి కూడా తెలుసు. ఒకవేళ నిజం కూడా మనం ప్రార్థన చేసినప్పుడు చాలా సీరియస్గా దేవునితో మనకు ఒక రిలేషన్షిప్ ఉన్నది. మనం దేవునితో we mean all business with God అని మన సమస్తము మనకి యేసయ్యే అని ఆయనకు అలా మొరపెట్టుచున్నామా? ఇంకా రెండవ వచనంలో చూసుకుంటే, నా ప్రాణము తల్లడిల్లగా. ఇక్కడ మనం ఇద్దరు క్యారెక్టర్స్ని మనం చూసుకోవచ్చు. దావీదు తన బత్షెబాతో తన పాపంలో పడిపోయినప్పుడు దేవునికి చాలా బాధపడి పశ్చాత్తాపంతో అంటున్నాడు, ప్రభా నా ప్రార్థన నా మనవి నీ సన్నిధి అంటే మీరు అనుకోవచ్చు ఇక్కడ దావీదు పాపంలో ఉన్నాడు కాబట్టి అలాగ లేదండి. రోమీయులకు రాసిన పత్రిక 3:23లో అందరూ పాపం చేశాడు, దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని రాయబడింది. బైబిల్లో ఉన్నవారు ఎవరూ పాపం చేయలేదా? ఇక్కడ మనం చెప్పబడిన లేఖనం అందరూ పాపం చేశారు. కానీ దావీదు కొరకు అంత స్పెసిఫిక్గా ఎందుకు రాయబడి ఉన్నదంటే, దావీదు కొరకు దేవుడు సాక్ష్యం ఇస్తాడు, నా హృదయానుసారమైన మనసు గలవాడు. ఇక్కడ all the difference comes here only. ఎందుకంటే నా హృదయానుసారమైన మనసు గలవాడని ఉన్నది, కానీ పాపం చేయడం ఏంటంటే మనలోని రెండు క్రమాలు ఉంటాయి. మనకి పాప క్రమం ఉంటుంది, దైవ క్రమం ఉంటుంది. మనము దేన్ని మనము వెంబడిస్తే ఆ క్రమమే మనని అధిగమిస్తుంది. ఒకసారి మనం యోచిద్దాం. ఇక్కడ యోనా కూడా ఉన్నాడు. యోనా ఏమంటున్నాడు? దేవుడు మాట వినకుండా అవిధేయతతో నినివా వెళ్ళమంటే తర్షీషు పారిపోయాడు. అక్కడ సముద్ర గర్భం నుండి పాతాళం నుంచి మొరపెట్టుచున్నాడు, ప్రభా నా ప్రార్థన నీ సన్నిధి చేరనిమ్ము, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతాల నుండి మొరపెట్టుచున్నాడు. ఈరోజు మనం కూడా ఎటువంటి పాపంలో, శాపంలో, దోషంలో, నోటి మాట వల్లైనా, కంటి చూపు వల్లైనా, ఇంకొకరి మీద కోపం తెచ్చుకోవడం, దేవుని వెంబడించకపోవడమైనా, దేవునిలాగా నడుచు.